Samantha director Raj Nidimoru రిలేషన్షిప్పై చాలా రోజులుగా రూమర్స్ వస్తూనే ఉన్నాయి. ఇద్దరూ తరచుగా కలిసి హాలిడేస్కి వెళ్తుండడం, కారులో షికారులు చేయడం, శామ్ స్వయంగా సోషల్ మీడియాలో రాజ్తో ఉన్న ఫోటోలు పోస్ట్ చేయడం ఈ వార్తలకు మరింత బలం చేకూర్చింది. ఇప్పటి వరకు ఈ రూమర్స్పై ఇద్దరూ స్పందించలేదు, ఖండించలేదు కూడా. అలా అని చెట్టాపెట్టాలు వేసుకుని తిరగడం ఆపలేదు. ఇటీవల దీపావళి పండుగను కూడా శామ్ రాజ్ నిడిమోరుతో కలిసి జరుపుకున్నారు. రారారా మూవింగ్ పిక్చర్ అనే సొంత నిర్మాణ సంస్థ ప్రారంభించిన Samantha నిర్మాతగా మారిన సంగతి తెలిసిందే. తొలి ప్రయత్నం శుభం అనే సినిమాను రూపొందించారు. ప్రొడక్షన్ నెంబర్ 2గా తన స్వీయ నిర్మాణంలో మా ఇంటి బంగారం అనే చిత్రం తెరకెక్కిస్తున్నారు. నందిని రెడ్డి దర్శకత్వం వహిస్తున్న ఇందులో శామ్తో పాటుగా దిగంటు, గుల్షన్ దేవయ్య ప్రధాన పాత్రలో పోషిస్తున్నారు. సీనియర్ నటి గౌతమి, మంజుష కీలక పాత్రలో కనిపిస్తున్నారు. మా ఇంటి బంగారం సినిమాని దసరా సందర్భంగా అక్టోబర్ 2వ తేదీన పూజా కార్యక్రమంలో లాంఛనం ప్రారంభించారు. కానీ ఎందుకో బయటకు ప్రకటించలేదు. దీపావళి అయిపోయిన తరువాత సోమవారం అక్టోబర్ 27న ఈ విషయం వెల్లడించారు. కొత్త ప్రయాణం ప్రారంభించాం అంటూ సంబంధిత వీడియోలు సోషల్ మీడియాలో రిలీజ్ చేశారు. చిత్ర బృందంతో పాటు సన్నిహిత శ్రేయోభిలాషులు సమక్షంలో ఈ సినిమా ప్రారంభమైంది. రాజ్ నిడిమోరు Samantha పక్కపక్కనే కూర్చుని పూజా కార్యక్రమాలు నిర్వహించడం మీడియాలో కనిపించింది. దేవుడు పట్టాలపై క్లాస్ కొట్టడం రాజు ఈ చిత్రాన్ని ప్రారంభించారు. శుభం సినిమాకి అన్నీ తానే చూసుకున్న రాజ్ నిడిమోరు ఇప్పుడు మా ఇంటి బంగారం మూవీకి కూడా హిమక్ దువ్వూరితో కలిసి కో ప్రొడ్యూసర్గా వ్యవహరిస్తున్నారు. ఓ బేబీ వంటి బ్లాక్ బస్టర్ తర్వాత Samantha నందిని రెడ్డి కాంబినేషన్లో రూపొందిస్తున్న ఈ సినిమాపై ప్రేక్షకులు మంచి అంచనాలే ఉన్నాయి.